నేడు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో యోగా కౌంట్ డౌన్ పాల్గొన్న మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, పలువురు నాయకులు. పాల్గొనేందుకు నేడు విశాఖకు ప్రధాని మోడీ రాక, ఘనస్వాగతం పలికిన ముఖ్యమంత్రి చంద్రబాబు, పలువురు మంత్రులు. ఏపీ మాజీ సీఎం జగన్ పై నారా లోకేష్ సంచలన వ్యాఖ్యలు. చంద్రబాబు తలకుచ్చుకుంటే జగన్ 2 నిమిషాల్లో జైల్లో ఉంటారు అని వ్యాఖ్య. రేపు రాష్ట్ర వ్యాప్తంగా 2 కోట్ల మందితో యోగాసనాలు, యోగాను ప్రజల జీవితంలో భాగం చేస్తామన్న చంద్రబాబు. సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, రేవంత్ రెడ్డి చేస్తున్న ద్రోహానికి ఊరి తీసినా తప్పు లేదు అని మండిపాటు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నేడు కొనసాగుతున్న బంద్, విస్తృతంగా తనిఖీలు చేస్తున్న బలగాలు. పశ్చిమ godavari జిల్లా భీమవరంలో మద్యం మత్తులో రెచ్చిపోయిన యువకులు కాలేజీ విద్యార్థిపై దాడి చేస్తూ హల్చల్. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ, రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చ. హైదరాబాద్ నగరంలోని ఎల్బీ స్టేడియం శుక్రవారం ఉదయం యోగా శోభతో నిండిపోయింది. అంతర్జాతీయ యోగా దినోత్సవానికి కేవలం ఒకరోజు ముందుగా ఈ కౌంట్ డౌన్ కార్యక్రమాన్ని అత్యంత ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కిషన్ రెడ్డి నేతృత్వం వహించారు. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకలలో పాలుపంచుకున్నారు. వెంకయ్య నాయుడు, రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు ఈటల రాజేందర్, భారతీయ జనతా పార్టీ నాయకురాలు నటి ఖుష్బూ సుందర్ తదితరులు హాజరై యోగాసనాలు వేశారు.
Physical fitness and mental peace కోసం మనం చేయాల్సిన one and only super exercise yoga. మరి ముఖ్యంగా ఇవాల్టి బిజీ స్కెడ్యూల్లో మన తప్పనిసరిగా యోగా చేయాల్సిన అవసరం ఉంది. ఇందుకోసం హలో అందరికీ.
దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే. ఓం శాంతి శాంతి శాంతి.
మనము మన ముఖం మీద గ్రహించి చేతులు చూసి కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే సరస్వతి కరమధ్యే తు గోవిందః ప్రభాతే కరదర్శనం.
అందరికీ నమస్కారం. యోగా ప్రాముఖ్యత ఎనలేనిది. యోగాను క్రమపద్ధతిలో ప్రతిరోజు సాధన చేస్తే శరీరం, ఆత్మ మన అధీనంలో ఉంటాయి. శారీరక మానసిక ఆరోగ్యం పెరుగుతాయి. ప్రాణాంతక జబ్బులు దరిచేరవు.
నమస్కారం. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల 21వ తేదీ ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఘనంగా నిర్వహించబోతా ఉన్నాం. మన దేశంలోనే కాకుండా 100 దేశాలకు పైచిలుకు 21వ తేదీ ప్రపంచ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తా ఉన్నారు. మన Indian embassies, Indian missions, Indian diaspora వాళ్ళు కూడా అన్ని దేశాలలో చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నారు. భారత ప్రభుత్వం తరఫున, అన్ని రాష్ట్ర ప్రభుత్వాల తరఫున, అన్ని సామాజిక సంస్థల తరఫున, అన్ని యోగా సంస్థల తరఫున, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖల తరఫున కూడా ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఎంతో పెద్ద ఎత్తున నిర్వహిస్తా ఉన్నాం.
నమస్కారం. చాలా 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 హ్యాపీగా ఉన్నాను ఈరోజు ఆన్ this special occasion, ఎందుకంటే ఇది నాకు చాలా స్పెషల్. యోగా నా లైఫ్లో ఒక చాలా ముఖ్యం పార్ట్ ప్లే చేశాను అండ్ ఇప్పుడు కూడా చేస్తుంది. So to come to this event, I think is an honor to be able to give back in a small way on what I truly believe in. And I think I'm very, very excited to see all of you come here, do yoga today. So, చాలా excited గా ఉన్నాను. Thank you so much. Thank you.
అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. దానివల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపితే. అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ, ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ యాగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా. సో మీరందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి. అండ్ అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషన్ రెడ్డి గారికి అండ్ అలాగే వెంకయ్య నాయుడు గారి ముందు మాట్లాడడానికి నాకు అర్హత లేదు, కానీ మాట్లాడుతున్న స్టేజ్ ఇచ్చారు. So thank you so much sir, please. And మీరందరూ యోగా చేయాలి, చేస్తారు కదా? చేయరా? Boys and girls, ladies and gentlemen, యోగా చేయాలి మనం. ప్రపంచానికి మనం గిఫ్ట్ ఇచ్చాం, మన గిఫ్ట్ వాడుకోవాలి కదా. సో దయచేసి మీరు అందరు యోగా చేయండి. మీ అందరి హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి. Wishing you.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ సంచలన ఆరోపణలు చేశారు. మద్యం కుంభకోణంలో జగన్ కు ఒక్క పైసా కూడా ముట్టలేదని దేవుడిపై ప్రమాణం చేయగలరా అని బహిరంగ సవాల్ విసిరారు. రాష్ట్రంలో ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు ఉండవని చెబుతూనే గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆయన గురువారం మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఉపాధి హామీ పెండింగ్ బిల్లులు 2000 కోట్లు క్లియర్ చేశామని, కార్యకర్తలపై గత ప్రభుత్వంలో పెట్టిన తప్పుడు కేసులను ఎత్తివేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ. అరే సైకోగాడు చెడ్డీలేసుకుని తిరిగిన రోజులే సంక్షేమం పుట్టినీళ్ళు తెలుగుదేశం పార్టీ. అరే సైకోగాడు చెడ్డీలేసుకుని తిరిగిన రోజులే అన్నగారు సంక్షేమం పరిచయం చేశారు.
ఇటీవల
మీరు జగన్ అని చెప్పే పచ్చి అబద్ధాలు,
దావోస్కి వచ్చేగల మీరు చూస్తే చాలా స్పష్టంగా మేము చెప్పింది అక్కడ Andhra Pradesh is back, we are ready to do business. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ప్రభుత్వం అనేక కంపెనీలు తరిమేసింది రాష్ట్రం నుంచి. వాళ్ళకి ముందర మనం కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కాగ్నిజెంట్ కూడా త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాం కలిసికట్టుగా. ఇట్లా అనేక పరిశ్రమలను గ్రౌండ్ చేస్తున్నాం. సో దావోస్ చాలా స్పష్టంగా we are ready to do business, Andhra Pradesh is back అని చాలా క్లియర్గా మేము చెప్తాం జరిగింది.
మీరు జగన్ అని చెప్పే పచ్చి అబద్ధాల్లో మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పిన వచ్చిన వ్యక్తి, మద్యపానాన్ని నిషేధిస్తానని చెప్పిన వ్యక్తి ఈ రోజున సారా వ్యాపారిగా తయారైపోయాడు. guntur నుంచి కానీ ప్రతి నియోజకవర్గం నుంచి నాకు వచ్చేది మనుషులు వచ్చి భర్తల్ని తీసుకొచ్చి ఆడపడుచులు, అన్న మా ఆయన నరాలు దెబ్బతినేస్తుంది, బిడ్డలు తమ పిల్లల్ని కొడుకులను తీసుకొచ్చి 18, 20, 22 ఏళ్లకి ఆ కల్తీ మందు తాగేసి నరాల బలహీనతోటి పాన్క్రియాటిక్ డిసీజెస్, లివర్ డిసీజెస్. ఎందుకంటే దీనికి 5 సార్లు శుద్ధి చేయాల్సిన, 5 సార్లు శుద్ధి చేయాల్సిన మద్యపానాన్ని కేవలం 2 సార్లకే పరిమితం చేసి
సంక్షేమం పుట్టినీళ్ళు తెలుగుదేశం పార్టీ.
ఇది యాక్సిడెంట్ అనుకుంటే పొరపాటు. టౌన్ లో బస్ స్టాండ్ ఎదురుగా 5 గంటలకే మద్యము అందుబాటులో ఉంటే పరిస్థితులు ఇలానే జరుగుతాయి. బార్లు కూడా 6 గంటలకే ఓపెన్ చేస్తే పరిస్థితి ఇట్లే ఉంటుంది. బస్ స్టాండ్ ఎదురుగా పరిస్థితి ఇట్లుంది. పాపం వీళ్ళు ఏదో మ్యాచ్ ఆడుతున్నట్లు ఫుల్గా తాగి పడిపోయి ఉన్నారు. ఎవరేం చేయలేరు. రోడ్డు పక్కన కాబట్టి సరిపోయింది. రోడ్లో అయితే ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంటుండే. ప్రజలు గమనించాలా, దీనికి ఏమన్నా పరిష్కారము ఆలోచించాలా.
మధిర పట్టణంలోని vijayawada రోడ్డులో కార్పొరేట్ హంగులతో నూతనంగా నిర్మించిన ఆసుపత్రిని శుక్రవారం రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంటు సభ్యులు రామసహాయం రఘురాం రెడ్డితో కలిసి ప్రారంభించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. మధిర ప్రాంత ప్రజలకు చిరపరిచితులైన డాక్టర్ జంగా నవీన్ రెడ్డి, ప్రవీణ్ రెడ్డిల ఆధ్వర్యంలో ఇప్పటి వరకు కాంగ్రెస్ ఆఫీస్ ఎదురుగా ఉన్న హైకేర్ ఆసుపత్రిని నిర్వహిస్తున్నారు. మధిర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేసినట్లు డాక్టర్ నవీన్ రెడ్డి తెలిపారు. యోగా భారతీయ వారసత్వ సంపదని, ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రతి ఒక్కరి జీవితంలో యోగాను భాగస్వామ్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రేపు visakapatnamlo నిర్వహించనున్న యోగాంధ్ర కార్యక్రమంపై నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. అనంతరం సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో చేపడుతున్నట్టు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్, ఆఫ్లైన్ పద్ధతుల్లో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు.
నా వయసు 74 సంవత్సరాలు. నాకు ఇప్పటికీ గుండె సమస్యలు కానీ బీపీ షుగర్లు కానీ లేకపోవటానికి కారణం నేను ప్రతిరోజు యోగా చేస్తాను కాబట్టే.
యోగా దినోత్సవంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి యోగా చేయడం ప్రారంభిద్దాం. ఆరోగ్యం, ఆనందం ఇంకా ప్రశాంతమైన జీవితానికి అడుగులేద్దాం.
యోగా వ్యాయామం మాత్రమే కాదు, మన జీవన విధానం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చరిత్రలో నూతనమైన అధ్యాయానికి శ్రీకారం చుట్టబోతున్నాం.
దీన్ని పట్టుబట్టి యుఎన్ఓని కన్విన్స్ చేసి దీని ఇంపార్టెన్స్ చెప్పి ఒక ఇంటర్నేషనల్ యోగా డేని డిక్లేర్ చేసినట్టుగా చేశారు. దీనివల్ల ప్రపంచం అంతా కూడా ఆ రోజున యోగా డే చేసుకుంటున్నాం. That is the biggest achievement. దాని